హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీకి సంబంధించిన weatherreport అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రేపటి నుండి ఈ జిల్లాలకు భారీ వర్షాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాలకు ఈ వర్షాలు ఉంటాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీకి వాతావరణ శాఖ వరుస సూచన చేసింది. గత నెలలో దంచి కొట్టిన వానలకు బ్రేక్ పడ్డాయి. ఇప్పుడు మరోసారి వర్ష సూచన ఉన్నట్లు వాతావరణ శాఖ చెబుతుంది. ఇక ఉత్తర తమిళనాడు దగ్గర నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఇక దీనికి తోడు ఉత్తర తమిళనాడు మీదుగా బంగాళాఖాతం నుంచి అరేబియా సముద్రం వరకు ఉపరితల ద్రోణి ఉంది. ఇక దీని ప్రభావంతో రాబోయే 36 గంటల్లో నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం దీని ప్రభావంతోనే దక్షిణ కోస్తాతో పాటు రాయలసీమలో చెదురుమదురుగా వర్షాలు పడుతున్నాయి. మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. అయితే కోస్తాలో చాలా జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో వర్షాభావం కనిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడుతుంటే మరికొన్ని ప్రాంతాల్లో ముఖం చాటేస్తున్నాయి. వర్షం కురిసే రోజుల మధ్య కూడా వ్యత్యాసం కనిపిస్తుంది. దీంతో వర్షపాతం లోటు అధికంగా ఉంది. దీనికి తోడు చాలా ప్రాంతాల్లో ఎండలు కూడా మండిపోతున్నాయి. ఇటువంటి తరుణంలో ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వర్షాలు పడతాయని చెబుతుంది వాతావరణ శాఖ. ఇక మంగళవారం నుంచి 2 రోజుల పాటు కోస్తా, రాయలసీమ జిల్లాల్లో వర్షాలు పడతాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం శుక్రవారం వరకు వర్షాలు ఉంటాయని చెబుతుంది వాతావరణ శాఖ. ఇక ఈరోజు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఇక మరోవైపు గడిచిన 24 గంటల్లో నెల్లూరు జిల్లా వెలగపాడులో 73 మిల్లీమీటర్లు, చిత్తూరు జిల్లా ఎడమరిలో 67 మిల్లీమీటర్లు, నెల్లూరు జిల్లా గుడ్లదోనలో 57 మిల్లీమీటర్లు, కాకినాడ జిల్లా కరపలో 51 మిల్లీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైనట్లు అధికారులు ప్రకటించారు. మరోవైపు పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరంలో 97.6 మిల్లీమీటర్లు, నంద్యాల జిల్లా కోయిలకుంట్లలో 65.8, ప్రకాశం జిల్లా పొదిలిలో 65.4, పార్వతీపురంలో 64.5, కురుపాంలో 61.2, చిత్తూరు జిల్లా పుంగనూరులో 52.4 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది.